ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సో అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము ముఖ్యమైన అంశం ఏంటంటే గోచారంలో కుజుడు ప్రవర్తన ఎలా ఉంది అదంతా మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే కుజుడు మనకి అక్టోబర్ 20వ తారీఖు నుంచి మనకి జూన్ 7, 2025 వరకు కుజుడు నీచలో ఉంటాడు. సో దీనివల్ల అటు మనకి దేశ గోచారము ఇబ్బందిగానే ఉంటుంది, పర్సనల్గా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవసరాలు చాలా ఉంటాయి. సో ఇవన్నీ మనం ఎలా అధిగమిస్తాము, ఎలా మనము ఒక్కొక్క రాశి వాళ్ళు ఎలా చేసుకోవచ్చు, ఇదంతా కూడా చూసుకుందాం. కానీ ఇదేంటంటే చాలా పెద్ద లాంగ్, అంటే ఒక 6 నెలల కంటే ఎక్కువే మనకి కుజుడు చాలా అటుపోట్లు గురవుతాడు. ఎందుకంటే అది ఏంటంటే ఇప్పుడు డిసెంబర్ 7 నుంచి కుజుడు వక్రి అవుతాడు అనమాట. వక్రి అయి సో మనకి జనవరి 20వ తారీఖు నుంచి మిథున రాశిలోకి వక్రి అయి వెళ్తాడనమాట. సో ఈ లోపల మనకి ఇప్పటి నుంచి అన్నాగా డిసెంబర్ 7 నుంచి వక్రి అవుతాడు. ఒక రకంగా అంత మంచి ఫలితాలు ఇవ్వడు, అలాగే వక్రి అయిన ఫలితాలు కూడా వస్తాయన్నమాట. సో ఎవరెవరికి ఈ విధమైన ఇబ్బందులు కలుగుతాయి అవన్నీ మనం డిస్కస్ చేస్తాము. కానీ ఏ విధంగా ఈ 6 నెలలు అంటే 6-7 నెలలు మనకి ఇబ్బందికరంగా ఉంటుంది అన్నది కూడా మనము దేశ గోచారంగా పరంగా అటు పర్సనల్గా పరంగా ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క లగ్నం వారికి ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది అదంతా మనం డిస్కస్ చేద్దాం. అయితే మనకి జనవరి 20 నుంచి చెప్పుకున్నాం కదా మిథున రాశిలోకి వెళ్తాడు అనేసి, మళ్ళీ అప్పటి నుంచి మనకి ఏప్రిల్ 3 దాకా ఇక్కడే ఉంటాడు. ఏప్రిల్ 3 నుంచి మళ్ళీ మనకి దీంట్లో కర్కటక రాశిలోకి వచ్చేస్తాడు. కర్కటక రాశిలో కూడా నీచలోనే ఉంటాడు. అలాగే అక్కడి నుంచి మనకి ఏంటంటే ఇది జూన్ 7 నుంచి మనకి సింహరాశిలోకి వస్తాడు. సో అప్పటి నుంచి కుజుడికి బలం చేకూర్చి బలం పుంజుకొని మళ్ళీ యథావిధిగా కుజుడు ఏ విధంగా ఒక వారియర్గా మనకి పరిచయం అయినాడు, సో అలాంటి ఫలితాలు మళ్ళీ మనము చూస్తామన్నమాట. అది ఎప్పుడు జూన్ 7 నుంచి 2025 వరకు. అయితే ఇక్కడ ఇంకొకటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కుజుడు నీచ కుజుడు నీచ అని అనుకుంటున్నాం, కానీ ఇక్కడ కుజుడు నీచభంగ రాజయోగం కూడా అయింది. అది ఎలా అంటే కుజుడికి ఉచ్చరాశి ఆయన ఆపోజిట్ మకర రాశి. సో మకర రాశ్యాధిపతిని చూస్తాడు కాబట్టి మకర రాశ్యాధిపతి అయిన శని ఇప్పుడు ప్రస్తుతం కుంభంలో ఉన్నాడు కాబట్టి కుంభంలో మనకి వక్రి నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి శని కుంభరాశిలో ఉన్నాడు. సో కుంభంని చూస్తాడు కాబట్టి మనకి నీచభంగ రాజయోగం అవుతుంది కాబట్టి మనకి అంత నీచమైన ఫలితాలు మటుకు ఏం కనిపించవు. కాకపోతే దేశగోచార పరంగా చూసినట్టయితే మనకి భూములు కొనుగోలు తక్కువ అయిపోవడం, భూము రేట్లు చాలా అంటే రియల్ ఎస్టేట్ పరంగా చూసినప్పటికీ అంత మార్కెట్ లేకపోవడం. యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే భూమికి సంబంధించిన వివాదాలు రావటము, కొన్ని ఆటంకాలు, కొన్ని విస్ఫోటకాలు కూడా జరగాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, నీచభంగ రాజయోగం అయ్యింది కాబట్టి ఇవన్నీ నలిఫై అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక్కొక్క రాశికి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, ఏం చేసుకుంటే వాళ్ళు ఏం పరిహారాలు చేసుకుంటే కనుక వాళ్ళు చక్కగా తన వాళ్ళ వాళ్ళ జీవితాన్ని సరిదిద్దుకోవచ్చో చూద్దాం. కర్కాటక లగ్నం తెలియని వారికి రాశిగా పరిగణించినట్టయితే మనకి కర్కాటక లగ్నం వారికి చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే మనకి దశమాధిపతి అయిపోతాడు కుజుడు. ఓకే, దశమాధిపతి అలాగే పంచమాధిపతి అయిన కుజుడు నీచలో ఉంటాడు కాబట్టి ప్రొఫెషనల్లో అంత సక్సెస్ అవుతే ఉండదు. కొత్తగా ఏదైనా జాబ్లు వెతుక్కోవాలంటే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఓకే, అలాగే ఏమైనా ప్రమోషన్స్ కావాలి అని అనుకున్న వాళ్ళకి అది కూడా చాలా ఇబ్బందిగానే ఉంటుంది. ఏదో మీరు జాబ్ ఉంది, మీకు ప్రమోషన్స్ కావాలి అని అంటే మటుకు ఆగిపోండి అక్కడే, లేదా జాబ్ చేంజ్ చేయాలి అని అనుకుంటే మటుకు కూడా మీరు కూడా ఇక్కడే ఆగిపోండి. ఎందుకంటే not advisable, any cost not advisable. ఎందుకంటే మీకు ఏదో ఆశ పుట్టేస్తుంది. ఎందుకంటే ఇక్కడ నవమంలో మీకు రాహు కూడా ఉన్నాడు కాబట్టి రాహు ఆశ పెట్టిస్తాడు, మీకు ఏదో పెద్ద జాబ్ వస్తుంది లేదా పెద్ద ప్రమోషన్ వస్తుంది మారితే అన్నట్టుగా ఉంటుంది. కానీ ఎండమావులాగా ఉంటుంది, అక్కడికి వెళ్ళేసరికి మీకు ఏమి ఉండదు. సో ఉన్నది ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోయింది అన్నట్టుగా సామెత ఉంది కదా మనకి. సో ఆ విధంగా అవుతుంది కాబట్టి సో మీరు ఉన్న జాబ్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ప్రమోషన్ కోసం లేదా కొత్తగా జాబ్ వెతుకుతున్నారు అని అనుకుంటే మటుకు వారికి ఏంటంటే అడ్వైజు, ఏ చిన్న జాబ్ వచ్చినా కానీ ఇప్పుడైతే జాయిన్ అయిపోండి. ఎందుకంటే చెప్పా కదా, నీచభంగ రాజయోగం ఒకటి అయింది అంటే మనకి ఇక్కడ శని భగవానుడు ఏమీ హెల్ప్ చేయడు. కర్కాటక లగ్నం వారికి రాశి వారికి సప్తమాష్టమాధిపతి అవుతాడు కాబట్టి ఏమీ హెల్ప్ చేయడు. అతను ఏమంటారు కర్మకారకుడు, కానీ మనకి ఈ రాశి లగ్నం వారికి హెల్ప్ చేయడు. సో ఏంటంటే కొత్తగా జాబ్ ఎత్తుకునే వాళ్ళకి మటుకు మీకు మీరు ఓ ప్యాకేజ్ పెట్టుకుంటారు కదా, ఆ ప్యాకేజ్కి తక్కువ వచ్చినా కానీ మీరు జాయిన్ అయిపోవండి. తర్వాత నెక్స్ట్ జూన్లో వచ్చినప్పుడు అప్పుడు స్విచ్ ఆన్ అవ్వటానికి ప్రయత్నం చేయండి. కానీ అప్పటిదాకా మటుకు మీరు ఎటువంటి కొత్త ఉద్యోగ ప్రయత్నాలు లేదా ప్రమోషను లేకపోతే పెద్ద చేంజ్ వస్తుంది అని మాత్రం ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకండి కర్కాటక లగ్నం స్పెసిఫిక్గాను. అలాగే మీరు ఏమన్నా బిజినెస్లో ఉన్నట్టయితే మటుకు ఖచ్చితంగా ఉన్నది నడపండి అంతే. అంతేగాని కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ అయితే అస్సలు పెట్టకండి. ఆటోమొబైల్స్, అలాగే స్పెసిఫిక్గా కర్కాటక లగ్నం రాశి వాళ్ళు అయితే ఈ భూ వివాదాల్లో చిక్కుకునే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడిగేయండి. కొత్తగా భూములు ఏమి కొనుగోలు చేయకపోవడమే గుడ్ అడ్వైజ్. ఓకే, ఇవి పాటించుకున్నట్టయితే మటుకు కర్కాటక లగ్నం వారికి కూడా ఎటువంటి ఇబ్బందులు అవుతాయి. సో మనకి కుజుడు నీచలో ఉన్నాడు. చాలామంది నన్ను ఇన్ జనరల్గా అడిగేది ఏంటంటే, ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇప్పుడు మనకు వచ్చేది ఏంటంటే రెమెడీస్ పార్టీ ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏం చేసుకుంటే మనకి ఈ 6 నెలలు 6 కాదు 7 నెలలు మనకి కుజుడు భయభ్రాంతులకు గురి చేస్తాడు కాబట్టి కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది అని చాలామంది అడుగుతున్నారు. సో ఇప్పుడు మనకి కార్తీక మాసం, నెక్స్ట్ వచ్చేది ధనుర్మాసం, ఆ తర్వాత వచ్చేది సంక్రాంతి టైంలో పుష్యమాసం. కాబట్టి కొద్దిగా ఏంటంటే ఈ 3 నెలల్లో మనకి దక్షిణాయనంలో వస్తుంది. మనకి సంక్రాంతి, మకర సంక్రాంతి దాకా మనకి దక్షిణాయనం వస్తుంది కాబట్టి సో ఈ 3 నెలల్లో ఎంత అధికస్య అధిక ఫలం దానం చేయటానికి ప్రయత్నం చేయండి. ఏమి చేయాలి అది నేను చెప్తాను. సో కొద్దిగా ఎక్కువగా మనకి నేను ఇంతకుముందు అన్ని రాశులకు ఒక్కొక్క రాశికి ఏ ఏ రాశుల వాళ్ళు దానం చేసుకుంటే బాగుంటుంది లేదా ధారణ చేసుకుంటే బాగుంటుంది అనేసి క్రితం వీడియోస్లో చెప్పాను. సో మీరు ఏంటంటే ఇక్కడ మనకి ఇది నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా జూన్ దాకానే చేసుకోండి. నేను చెప్పాను కదా అని అందరూ ప్రతిదీ అందరూ లైఫ్ లాంగ్ చేసుకుంటా అంటే సరికాదు. సో కొద్దిగా కందులు దానం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎరుపు మందారాలు స్వామికి శివుడికి అర్పణ చేయడానికి ప్రయత్నం చేయండి. సోమవారం మంగళవారం ఇది చేయడానికి ప్రయత్నం చేయండి. గులాబీలు పెడతట్టయితే మటుకు మంగళవారం చేస్తే చాలా మంచిది. అలాగే మనకి ఇది కార్తీక మాసంలో మనకి పౌర్ణమి కూడా కృత్తిక నక్షత్రం వస్తుంది. కార్తికేయ స్వామి, కుజుడికి అధిదేవత ఎవరు అని అంటే మనకి సుబ్రహ్మణ్య స్వామి. సో ఈ కార్తీక పౌర్ణమి రోజు కూడా మీరేమన్నా ఈ ఎరుపు రంగు వస్తువులు లేదా వస్త్రాలు, వస్తువులు అని అంటే మీకు ఏమన్నా చేసుకోవచ్చు. అంటే అమ్మవారి గుళ్ళో గాజులు, ఎరుపు రంగు గాజులు కూడా ఇవ్వచ్చు. సో గాజులు ఇవ్వచ్చు. ఏమంటారు ఇవాళ బ్యాండ్స్ అని వస్తున్నాయి కదా, సో ఆడపిల్లలకి బ్యాండ్స్ ఇవ్వండి. ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. కందులు మాత్రం మీరు చేసుకునే దాంట్లో పెట్టేసుకోండి. ఎంత చేసుకోవాలి అని కూడా చాలామంది అడుగుతుంటారు. సో మీకు తాహత్తుగా ఎంత తాహతు అయితే అంత చేసుకో. ఇప్పుడు నేను నెలకు 10 లక్షలు సంపాదిస్తాను, ఓ పావు కేజీ డొనేట్ చేస్తాను అంటే అది కరెక్ట్ కాదు. అలా అని 10,000 సంపాదించే వ్యక్తి నేను నెలకి 2-3 కిలోలు దానం చేస్తానంటే అది కూడా సరికాదు. సో మీకు ఎంత చేత అవుతే అంత చేసుకోండి. కాకపోతే 250 గ్రాములు అంటే పావు కేజీ చేసుకుంటే మటుకు, అంటే మనం చేసింది ఆ బ్రాహ్మణ కుటుంబంలో అయినా లేకపోతే ఇంకెవరైనా ఆ రోజు వాళ్ళు ఆ పప్పు లేకపోతే ఇంకేదన్నా వండుకుంటారు కదా, సో వండుకునేటట్టుగా ఆ బ్రాహ్మణ కుటుంబానికి మనం ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. సో ఇవి చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. అలాగే భూ సేకరణ మాత్రం చేసుకోకపోవడం మంచిది ఈ 6 నెలలు.